మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. మావారికి నాపెద్ద కూతురికి చేపల కూర అంటే మహా పిచ్చండి. ఎంత పిచ్చి అంటే ఇక రోజు పెట్టినా తింటారనమాట. వాళ్ళకి అది ఒక పండగ అన్నట్టు చేపలంటే. ఇక నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాను కదా, అక్కడ నుంచి తెచ్చానండి ఈ చిన్న చేపలు. ఈ చిన్న చేపలు ఏడ దొరికినాయి అంటే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, కాలువల్లో వాగుళ్ళల్లోకి నీళ్లు పారుతూ ఉంటాయి కదా, అలా పారేటప్పుడు ఈ చేపలు ఎదురు ఈదుతాయి అంటండి. అట్లా ఈదుకుంటా వరి పొలాల మళ్ళల్లోకి వచ్చినాయి అంట. ఇక నాన్నను ఇంకొక ఇద్దరు ముగ్గురు కలిసి ఈ చేపలు పట్టారంట. ఇక మా వారికి చేపలంటే ఇష్టం కాబట్టి అమ్మ కొన్ని ఉంచుకొని మాకు కొన్ని బాక్స్లో పెట్టేసింది. ఇక ఇక్కడ తెచ్చిన తర్వాత శుభ్రం చేసి ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం అనుకుంటే మా వారు ఇప్పుడు చేపల కూర చేయాల్సిందే అన్నారు. అప్పటికి నేను అన్నాను, నిన్న ఉలవచారు చికెన్ కదా మరి ఈ రోజు ఎందుకు లేనంటే కాదు చేయాల్సిందే అన్నారు. ఇక ఇష్టం కదా అడిగారు కదా అని చేస్తున్నాను. ఇక ఈ చేపలు శుభ్రంగా చేసేసి ఒక గిన్నెలో పెట్టేసి ఆ గిన్నెలోకి ఉప్పు కారం పసుపు వేసేసి అల్లం వెల్లుల్లి జీలకర్ర ధనియాలు ఉల్లిగడ్డ పచ్చిమిర్చి ఇవన్నీ మిక్సీ పట్టేసి ఆ మసాలా కూడా రెండు స్పూన్లు వేసేసి ముక్కలకి పట్టించి పక్కన పెట్టేశాను. ఇక స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి నూనె వేసి నూనె వేడెక్కిన తర్వాత మసాలా పట్టించిన ముక్కలు వేసి మూత పెట్టేశాను. ఒక పది పదిహేను నిమిషాలు సన్నటి సెగ మీద మంచిగా మగ్గుతుందన్నమాట. మసాలా కూడా మంచి వాసన వస్తుంది. అప్పుడు చింతపండు రసం కొద్దిగా నీళ్ళు వేసేసి మూత పెట్టేశాను. ఇక పదిహేను నిమిషాల తర్వాత ముక్క ఉడికింది అనుకున్నప్పుడు గరం మసాలా ధనియాల పొడి, అలాగే ఈ మధ్యనే మన వాళ్ళు చెప్తున్నారు చేపల కూరలో మెంతిపొడి వేస్తే బాగుంటుందని. ఇక ఆ పొళ్ళు మూడు వేసిన తర్వాత మూడు నిమిషాలకి స్టవ్ బంద్ చేసి, ఎప్పుడూ నేనే తినే వీడియో చూపిస్తాను కదా, ఈసారి మా వారికి చేపల కూర అంటే ఇష్టం కాబట్టి ముందు వారికి పెట్టేసి ఎలా ఉందని అడిగాను. చేపల కూర కదా బాగుందని చెప్పారనమాట. మరి ఇక వీడియో నచ్చినట్టయితే మీరు కూడా లైక్ కొట్టండి అబ్బా ప్లీజ్.